తరగతిలో 10వ పాఠం ఆనాటి చదువుల పాఠం నుంచి చివరగా పాఠం చివర ఒక సరదా పాట, దసరా పాట అని చెప్పేసి ఉన్నది. ఆ పాటని పాడుకుందాం. ఈ పాటని ఆనాటి చదువులప్పుడు వెనకటి కాలంలో ఉపాధ్యాయులు, టీచర్లు వాళ్ళతో విద్యార్థులతో కలిసి ఇంటింటికి దసరా రోజున వెళ్ళి అడిగేవారు. ఆ రోజు వాళ్ళకి ప్రభుత్వ జీతాలు లేదా వేరే యాజమాన్య జీతాలు ఉండేవి కాదు కాబట్టి ఉపాధ్యాయులు వెళ్ళి ఈ రకంగా విద్యార్థులతో పాట పాడించినప్పుడు ఆ ఇంటి యజమానులు వాళ్ళకి డబ్బులు, పిల్లలకి పప్పులు బెల్లాలు ఇచ్చి పంపించే వాళ్ళంట. ఇది వాళ్ళని అడగటాని కోసం పాడే పాట. మీరు కాసేపు సైలెంట్గా ఉంటే అడుక్కునే పాట పాడుకుందాం. రాజాధిరాజయే రాజమార్తాండ వినవయ్య మామనవి వివరంబుగాను, గనులను విని మమ్ము ఘనతరంబుగను, బడి బాలకులము మేము బడలంగలేము, ఊరూర తిరగంగా ఓపికలు లేవు, మీ ధర్మమును గోరి మేము వచ్చితిమి, మీతోటి సాటెవరు భూతలంబునన్ను, కోటి సూర్యులతోటి సాటి మీ మోము, సజ్జనులు మెచ్చిరి సభయందు మిమ్ము, విప్రజన పోషక వినరయ్య మీరు, రాజ మహారాజ ఓ రమ్య చరిత చేపట్టి మామనివి చిత్తమందుంచి, చిన్నవారల మంచు చేరంగదీసి, కాదనక లేదనక గణముగా చూసి, పన్నీరు గంధంబు బాగుగా పూసి, పండుటాకులు మంచి మెండు పోకలను అయ్యవారికి చాలు 5 వరహాలు తెప్పించి కట్నంబు లిప్పించవలెను. మా పప్పు బెల్లాలు మాకు దయచేసి శీఘ్రముగా నంపుడి శ్రీమంతులారా. ఏదయా మీ దయ మా మీద లేదు, ఇంతసేపుంచుట ఇది మీకు తగునా? దసరాకు వస్తిమని విసవిసలు పడక, చేతిలో లేదనక అప్పివ్వరనక, రేపురా మాపురా మళ్ళీ రమ్మనక, ఇప్పుడు లేదనక ఇవ్వలేమనక, ఇరుగు పొరుగులు వారు ఇస్తారు సుమ్మి, గొప్పగా చూడండి తప్పకను మీరు. పావలా బేడైతే పట్టేది లేదు, అర్ధ రూపాయి ఇస్తే అంటేదే లేదు, ముప్పావల ఇస్తే ముట్టేది లేదు, పెచ్చు రూపాయి ఇస్తే పుచ్చుకుంటాము. జై విజయీ భవ, దిగ్విజయీ భవ.